Welcome back to my channel. ఈరోజు ఎన్నికలు రాజకీయ పార్టీల గురించి తెలుసుకుందాం. ఎన్నికలు రాజకీయ పార్టీల గురించి తెలుసుకునే ముందు రాజకీయ పార్టీ విధులు, విధానాలు ఏంటి, ప్రపంచంలో మొదటి పార్టీలు ఏంటి, అలాగే భారత రాజ్యాంగం యొక్క పార్టీలు ఏంటి, భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఉన్న పార్టీల గురించి, అలాగే స్వతంత్రం ఏర్పడిన పార్టీ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందు నిర్వచనం గురించి తెలుసుకుందాం. ముందు నిర్వచనాలు. జాతీయ ప్రయోజనాలను పెంపొందించే లక్ష్యంతో కొన్ని అంగీకృత సూత్రాల ద్వారా ఐక్యంగా ఉండి ప్రజా సముదాయమే రాజకీయ పార్టీ అని ఎవరు అన్నారు? ఎడ్మండ్ బర్క్ అన్నారు. జాతీయ ప్రయోజనాలను పెంపొందించే లక్ష్యంతో కొన్ని అంగీకృత సూత్రాల ద్వారా ఐక్యంగా ఉండే ప్రజా సముదాయమే రాజకీయ పార్టీ. ఐక్యంగా ఉండే ప్రజా సముదాయమే రాజకీయ పార్టీ అని ఎడ్మండ్ బర్క్ పేర్కొన్నాడు. రాజకీయ పార్టీలు విధులు. గేబ్రియల్ ఆల్మండ్ అనే రాజనీతి శాస్త్రవేత్త అభిప్రాయం ప్రకారం రాజకీయ పార్టీలు ప్రయోజనాన్ని సమీకరించే సంస్థలుగా, ప్రజాభిప్రాయానికి మెరుగులు దిద్దే సంస్థలుగా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజల తీర్పును కోరే సంస్థలుగా పనిచేస్తాయి. గేబ్రియల్ ఆల్మండ్ అనే శాస్త్రవేత్త ప్రకారం రాజకీయ పార్టీలు అనేటివి ప్రయోజనాన్ని సమీకరించే సంస్థలుగా, అంటే ప్రజాభిప్రాయానికి మెరుగులు దిద్దే సంస్థలుగా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజల తీర్పును కోరే సంస్థలుగా పనిచేస్తాయని పేర్కొన్నాడు. ప్రపంచంలో మొదటి పార్టీలు 17వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో విగ్స్ మరియు టోరీలు అనే రెండు పేర్లతో రెండు పార్టీలు పనిచేశాయి. ప్రపంచంలో మొదటిసారిగా 17వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో విగ్స్ మరియు టోరీలు అనే రెండు పేర్లతో రెండు పార్టీలు పనిచేశాయి. ఇప్పుడు భారత రాజ్యాంగ పార్టీల గురించి తెలుసుకుందాం. రాజకీయ పార్టీల గురించి ప్రస్తావన రాజ్యాంగంలో లేదు. కానీ అయితే రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ 19 సబ్ క్లాస్ 1 సబ్ క్లాస్ సిలో పేర్కొన్న అసోసియేషన్లు లేదా సంఘములను ఏర్పాటు అనే అంశాన్ని ఆధారంగా చేసుకొని రాజకీయ పార్టీలను పౌరులు స్థాపించుకోవచ్చు. రాజకీయ పార్టీల యొక్క ప్రస్తావన గురించి రాజ్యాంగంలో లేదు. ఆర్టికల్ 19 సబ్ క్లాస్ 1 సి ఈ ఆర్టికల్నే రాజకీయ పార్టీలుగా మూలంగా చెప్పవచ్చు. అయితే 52వ రాజ్యాంగ సవరణ 1985 ద్వారా చేర్చబడిన 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల చట్టంలో రాజకీయ పార్టీలు అనే పదాన్ని పేర్కొన్నారు. 52వ రాజ్యాంగ సవరణ ద్వారా 1985 సంవత్సరంలో చేర్చబడిన 10వ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపుల చట్టంలో రాజకీయ పార్టీలు అనే పదాన్ని ప్రస్తావించారు లేదా పేర్కొన్నారు. స్వతంత్రానికి ముందు స్థాపించబడిన పార్టీలు: కాంగ్రెస్ పార్టీ 1985 సంవత్సరంలో స్థాపించారు. ముస్లిం లీగ్ని 1904 సంవత్సరంలో స్థాపించారు. గదర్ పార్టీని 1903, గదర్ పార్టీని 1913లో స్థాపించారు. హిందూ మహాసభ 1916లో స్థాపించారు. శిరోమణి అకాలీదళ్ 1920 సంవత్సరంలో స్థాపించారు. స్వరాజ్ పార్టీ 1922 సంవత్సరంలో స్థాపించారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 సంవత్సరంలో స్థాపించారు. నేషనల్ కాన్ఫరెన్స్ 1927 సంవత్సరంలో స్థాపించారు. కాంగ్రెస్ సోషలిస్టు 1934 సంవత్సరంలో స్థాపించారు. ఇండిపెండెంట్ లేబర్ పార్టీ 1936 సంవత్సరంలో స్థాపించారు. All India Schedule Caste Federation 1942 సంవత్సరంలో స్థాపించారు. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనే పార్టీని 1956 సంవత్సరంలో అంబేద్కర్ స్థాపించారు. ఈ పార్టీలన్నీ భారతదేశానికి స్వతంత్రం రాకముందు స్థాపించబడిన పార్టీలు. ముందుగా గదర్ పార్టీ గురించి తెలుసుకుందాం. గదర్ పార్టీ ఎప్పుడు స్థాపించారు? 1913 సంవత్సరంలో స్థాపించారు. గదర్ పార్టీకి 100 సంవత్సరాలు, ఎప్పటికి 100 సంవత్సరాలు పూర్తయ్యాయి అంటే 2013 జూన్ నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీ ఏదంటే గదర్ పార్టీ. అమెరికా, కెనడాలో స్థిరపడిన పంజాబీలు భారతీయుల హక్కుల పరిరక్షించేందుకు ఏర్పడినదే గదర్ పార్టీ. గదర్ పార్టీ ముఖ్యంగా ఎందుకోసం ఏర్పడిందంటే అమెరికా దేశంలో, కెనడా దేశంలో స్థిరపడిన పంజాబీలను భారతీయుల యొక్క హక్కుల్ని పరిరక్షించేందుకు ఏర్పడిన పార్టీయే గదర్ పార్టీ. ముఖ్యంగా గదర్ పార్టీ విదేశీ పాలన నుంచి భారతదేశాన్ని విముక్తి చేసే ఉద్యమంగా మారింది. విదేశీ పాలన నుంచి అంటే బ్రిటిష్ వారి పాలన నుంచి భారతదేశాన్ని విముక్తి కల్పించడం కోసం చేసే ఉద్యమంగా మారింది గదర్ పార్టీ. గదర్ అనేది ఒక ఉర్దూ పదం. దీనికి అర్థం తిరుగుబాటు అని అర్థం వస్తుంది. 1913 సంవత్సరం ఏప్రిల్లో లాల్ హరదయాల్ నాయకత్వంలో ప్రారంభమైన పార్టీ గదర్ పార్టీ. గదర్ పార్టీకి అధ్యక్షులు ఎవరంటే సోహన్ సింగ్. గదర్ పార్టీకి సభ్యులు ముఖ్యంగా ఎవరెవరంటే తారక్నాథ్ దాస్, మౌలవి బర్కతుల్లా, కృతక్ సింగ్ అండ్ సబారా, రాస్ బిహారీ బోస్, విష్ణు గోవింద్ పిల్లే వీళ్ళు సభ్యులు ఉన్నారు. గదర్ పార్టీకి అధ్యక్షులు ఎవరంటే సోహన్ సింగ్. గదర్ అనే వారపత్రికను బ్రిటిష్ పాలన అంటే శత్రువు అనే పేరుతో నడిపేవారు. బ్రిటిష్ వారు శత్రువు అనే పేరుతో నడిపేవారు. ఏ పత్రికను శత్రువు అనే పేరుతో నడిపేవారు? ఏ పత్రికను నడిపారంటే గదర్ అనే వారపత్రికను బ్రిటిష్ వారు శత్రువు అనే పేరుతో నడిపేవారు. గదర్ వార్తాపత్రిక మొదటి సంచిక ఎప్పుడు వెలువడిందంటే 1913 సంవత్సరం నవంబర్ 1న శాన్ ఫ్రాన్సిస్కో నుండి వెలువడింది. శాన్ ఫ్రాన్సిస్కోలోని యుగంతర్ ఆశ్రమ్ గదర్ పార్టీ ప్రధాన కార్యాలయం. గదర్ పార్టీ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడంటే శాన్ ఫ్రాన్సిస్కోలోని యుగంధర్ ఆశ్రమం. శాన్ ఫ్రాన్సిస్కోలోని యుగంధర్ ఆశ్రమంలో గదర్ పార్టీ ప్రధాన కార్యాలయం ఉన్నది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1948 సంవత్సరంలో గదర్ పార్టీని రద్దు చేశారు. ప్రస్తుతం ఇప్పుడు గదర్ పార్టీ లేదు. 1948 సంవత్సరంలో గదర్ పార్టీని రద్దు చేశారు.